ఎందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు? కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో.
వందనాలు సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఓకే, చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క సెక్షన్ని స్టార్ట్ చేసుకుందాము. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందాసీనుడైన తండ్రి, నీ ఘనమైన నామానికి, పరిశుద్ధమైన పాదాలకు లెక్కలేనన్ని కోట్లాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను కన్న తండ్రి. ఇంతవరకు తోడుగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క నేను కొద్ది సమయం తండ్రి నీ యొక్క మాటలు పంచుకొని పోచుండగా నీ సన్నిధిని తోడుగా ఉంచండి. వచ్చిన నీ ప్రియ పిల్లలందరినీ కూడా దీవించండి. రాని బిడ్డలు కూడా ఎందు నిమిత్తమైతే రాలేరో ఆ పిల్లలు కూడా సకాలంలో రావడానికి మీరే కృప చూపించి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు. మత్తయి సువార్త పదవ అధ్యాయము నిన్న ఆరు ఏడు వచనాలు మనము కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు ఎనిమిదవ వచనము, ఏడవ వచనం నుండి ఎవరైనా చదవండి. ఏడవ వచనం.
వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
క్రీస్తు యొక్క జననము, మరణము, పునరుత్థానం గురించి ప్రకటించిన తర్వాత ఆ తర్వాత మనం ప్రకటించాల్సినది ఏంటంటే ఆ పరలోక రాజ్యం గురించి. అది అంటే పరలోక రాజ్యం ఆల్రెడీ సమీపించి ఉన్నది. మనందరం కూడా మన యొక్క జీవితాలు సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉండాలంటే మన జీవితాలను ఏం చేయాలంటే మనం సరి చేసుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి అనేటువంటి మాటలను ప్రకటించిన తర్వాత ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాలన్నీ కూడా కింద చెప్తున్నాడు. ఎనిమిదో వచనం చూడండి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్టు రోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెలగొట్టుడి, ఉచితముగా పొందుతురి, ఉచితముగా ఇయ్యుడి. వాళ్ళకు అధికారాలు, క్రీస్తుకున్నటువంటి శక్తిని ఎవరికి ఇచ్చాడు అని అంటే సామాన్యమైనటువంటి వ్యక్తులైనటువంటి ఆ యొక్క దేవుని యొక్క శిశువులకు ఇచ్చాడు. వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకు అంటే కండిషన్గా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇవన్నీ కూడా మీరు డబ్బులు పెట్టి కొనుక్కోలేదు, లేకపోతే మీకున్నటువంటి ఆస్తులను అంటే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేసి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులను ఇస్తే ఇవన్నీ వరాలు దేవుడు వాళ్ళకి ఇచ్చాడంటే లేదు. దేవుడు వాళ్ళకి ఎలా ఇచ్చాడు? రక్షణ ఉచితంగానే ఇచ్చాడు. ఆ కృపా వరాలన్నీ కూడా వాళ్ళకు ఉచితంగానే ఇచ్చాడు. కాబట్టి మీ నేను మీకు ఎలా ఇచ్చాను? ఉచితంగా నేను మీకు ఇచ్చాను. సో కాబట్టి మీరు కూడా ఈ యొక్క వర్క్ అంటే నేను ఇచ్చినటువంటి యొక్క అధికారాలను ఉపయోగించి మీరు బయట వాళ్ళ దగ్గర ఏంటంటే డబ్బులు సంపాదించేటువంటి ప్రయత్నము చేయకూడదు. మీరేం చేయాలి? నేను మీకు ఉచితంగా ఇచ్చాను కాబట్టి మీరు ఉచితంగానే ఇవ్వండి అనే మనుషులు కూడా ఇవ్వలేనటువంటి అధికారాలు నార్మల్గా ఇవన్నీ ఎవరు కలిగి ఉన్నారంటే క్రీస్తు. క్రీస్తులో ఉన్నటువంటి అధికారాలన్నీ ఇవన్నీ ఏంటిదంటే సూచక్రియలు. వారికి యేసుక్రీస్తు వాళ్ళని పరిచర్యకు పంపించడానికంటే ముందు వాళ్ళకు బంగారాన్ని, వెండిని, లేకపోతే వాళ్ళకి కావలసినటువంటి శారీరక సంబంధమైనటువంటి ఇవ్వలేదు. ఏమిచ్చి వాళ్ళని పంపించారంటే దేవుని యొక్క శక్తినిచ్చాడు. దేవుని యొక్క శక్తి వాళ్ళలో ఉన్నది కాబట్టి ఇవన్నీ కార్యాలు వాళ్ళు చేయగలిగారు. ఏంటి ఏంటి రోగులను స్వస్థపరచుడు. చనిపోయిన వారిని ఎవరైనా లేపగలరా ఈ లోకంలో అంటే ఎవరు లేపలేరు. అది ఎవరి వల్ల సాధ్యం కాదు. రోగులను స్వస్థపరుస్తారు ఎవరంటే వైద్యులు. కానీ వైద్యులు కూడా ఏంటిది, బాడీ సహకరించినంతసేపే వాళ్ళు స్వస్థతలు చేస్తారు. కానీ బాడీ సహకరించకపోతే వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు. కానీ అటువంటి బా అంటే డాక్టర్స్ వల్ల అసాధ్యమైన వాటిని కూడా ఏంటంటే సాధ్యపరిచి ఆ చనిపోయిన వారిని సహితము లేపుతూ కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇవుడి. ఏ విధంగానైతే చెప్పాడో ఆ మాటను వాళ్ళు తూచా తప్పకుండా వాళ్ళు పాటించారు. యాజ్ it ఈస్గా యేసుక్రీస్తు ఏ విధంగానైతే చెప్పాడో ఆ విధంగానే వాళ్ళు చేశారు. యేసుక్రీస్తు చెప్పిన దానికి ఏ ఒక్కటి కూడా వాళ్ళు వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యేసుక్రీస్తు వాళ్ళని పిలుచుకున్నప్పటి నుండి వాళ్ళు మరణించేంత వరకు కూడా చాలా నమ్మకంగా జీవించారు. దేవునికి చాలా నమ్మకంగా జీవించారు. అందుకే దేవుడు ప్రత్యేకంగా వారిని ఎన్నుకున్నాడు. మనకి అపోస్తుల కార్యంలో పేతురు యోహాన్ల దగ్గర వాళ్ళ యొక్క అంటే ఈ యొక్క రెఫరెన్స్కి మనకు కనెక్టెడ్గా చక్కగా కనిపిస్తుంది. అపోస్తుల కార్యంలో మూడో అధ్యాయము ఆరో వచనం ఎవరైనా చదవండి. అపోస్తుల కార్యం.
గాని నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను.
ఉమ్. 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 ఉమ్.
వెంటనే వాని పాదం చీలమండలం బలమును పొందెను.
ఆ, ఓకే నాన్న చాలు.
వాడు దిక్కును లేచి నిలిచి నడిచెను.
ఉమ్. ఆ, ఓకే నాన్న చాలు. అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు గాని, ఇక్కడ ఏంటిది, యేసుక్రీస్తు వాళ్ళని ఎలా పంపాడు అంటే దేవుని యొక్క శక్తిని వాళ్ళలో నింపి పంపాడు. నార్మల్గా మీరు సేవకులు అంటే సేవకుల గురించి మీరు ఆలోచించినప్పుడు సేవకుల దగ్గర బంగారం లేకపోవచ్చు, లేకపోతే వెండి లేకపోవచ్చు, వాళ్ళకు ఆస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు. కానీ వారిలో ఉన్నది ఏంటంటే లోకంలో లేనిది, లోకం వలన సాధ్యం కానిది, బంగారం వలన సాధ్యం కానిది, డబ్బు వలన సాధ్యం కాని అద్భుతమైనటువంటి శక్తి వాళ్ళలో ఉంటుంది. ఏం శక్తి అని అంటే ఇక్కడ పేతురు యోహాన్ల దగ్గర బంగారం లేదు, వెండి లేదు, అవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు వాళ్ళకి ప్రొవైడ్ చేయలేదు. దేవుడు ఏమి ఇచ్చాడంటే తన శక్తిని, పరిశుద్ధాత్మను తోడుగా ఉంచాడు, అభిషేకాన్ని ఇచ్చాడు వాళ్ళకి. ఆ వాళ్ళు ఇక్కడ చెప్తున్నటువంటి మాట అందుకే. అంతటా పేతురు వెండి బంగారంలో నా యొద్ద లేవు, నా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, కానీ నాకు కలిగినదే. అంటే సేవకులు ఏం కలిగి ఉంటారంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మను, దేవుని యొక్క శక్తిని మాత్రమే వాళ్ళు కలిగి ఉంటారు. కనుక వాళ్ళు చాలా క్లియర్గా ఇక్కడ చెప్తున్నారు, నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలం బలము పొందెను. వెంటనే వాళ్ళలో ఉన్నటువంటి శక్తిని అక్కడ డబ్బు కోసం ఖచ్చితంగా నెరవేర్చినట్టుగా మనకు కనిపిస్తుంది. వాళ్ళంతా నమ్మకంగా దేవుని పనిని చేశారు కాబట్టి వాళ్ళను గురించి మనం ఎప్పటికీ కూడా వాళ్ళ పేర్లను పదే పదే మనం తలుచుకుంటున్నాం, వాక్యంగా వాళ్ళను గురించి మాట్లాడుకుంటున్నాం. సో కాబట్టి ఇక్కడ దేవుని యొక్క సేవకులకు అంటే ఈ లోకంలో ఉన్నటువంటి బంగారము కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ధనము కంటే ఉన్నతమైన శక్తి వాళ్ళలో ఉంటది. ఏంటిదంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ, దేవుని యొక్క అభిషేకము. వాళ్ళలో ఉన్నటువంటి ఆ అభిషేకము, వాళ్ళలో ఉన్న ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వాళ్ళు ఎటువంటి కార్యాలైనా చేయగలరు. కానీ కనిపించదు, వాళ్ళకి దగ్గర డబ్బు ఉన్నట్టుగా కనిపించదు, లేకపోతే వాళ్ళ వెనక ముందు ఆస్తులు ఏమి ఉండవు. కానీ దానికంటే ఉన్నతమైనది ఏంటంటే దేవుని యొక్క శక్తి. ఇప్పుడు డబ్బు చేత మనము వెంటనే కాళ్ళను వెంటనే నడవ నడిచేలాగా చేయగలమా? లేకపోతే మనకున్నటువంటి బంగారాన్ని బట్టి కాళ్ళను వెంటనే మనము అంటే ఆ వ్యక్తిని నడిచేలాగా చేయగలమంటే చేయలేము. డబ్బు కంటే, బంగారము కంటే, ఆస్తుల కంటే, అంతస్తుల కంటే, అన్నిటికంటే దేవుని యొక్క అభిషేకము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క శక్తి చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క శక్తి చాలా ప్రాముఖ్యమైనది కాబట్టే వెంటనే అక్కడ నడవలేనటువంటి కొన్ని సంవత్సరాల నుండి పడున్నటువంటి వ్యక్తి వెంటనే లేచి నడవగలిగాడు. మీరు ఏంటి కంప్లీట్గా ఎవరిపైన ఆధారపడాలి అంటే దేవునిపైనే మీరు ఆధారపడాలి. ఇప్పుడు బంగారం తీసుకెళ్లారనుకో, వారికి ఆకలి అయిందనుకో ఏం చేస్తారు? ఆ బంగారాన్ని అమ్మేసి చక్కగా ఆహారం కొనుక్కొని తింటారు. లేకపోతే వెండిని తీసుకెళ్ళిన వెండిని తీసుకెళ్ళినా అదే పని చేస్తారు. కాబట్టి అవన్నీ కూడా మీరు ఏం తీసుకోవద్దు. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యం అంటూ ఏమి లేదు. మీరు ఏంటి నా దాసులు, మీరు నా వర్క్ చేస్తున్నారు కాబట్టి నీ మీరు నా వర్క్ చేస్తున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఏంటంటే మీకు ఏది కావాలో, మీకు ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు నడిపిస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలకి ఆ అరణ్యం గుండా నడిపించేటప్పుడు మరి అన్ని సంవత్సరాలకి వాళ్ళు ఆహారము ఎట్లా, వాటర్ ఎట్లా, వాళ్ళకు ఉన్నటువంటి ఆ పరి అంటే అరణ్యం గుండా దేవుడే కదా నడిపించింది. మరి ఆ నలభై సంవత్సరాలు కూడా దేవుడు వాళ్ళకి ఆహారాన్ని సిద్ధపరచలేదా? ఆకాశం నుండి మన్నాను కురిపించలేదా? వాళ్ళకి కావాల్సినటువంటి మాంసాన్ని ఇవ్వలేదంటే ఇచ్చాడు. వాటర్ వాళ్ళ ఎడారిలో కూడా దేవుడు వాటర్ ఇచ్చాడు. బండ నుండి నీళ్లు రప్పించాడు. వాళ్ళ చేతులు వాళ్ళ చెప్పులు కూడా అరిగిపోలేదంట నలభై సంవత్సరాలు నడిచినా కూడా. వాళ్ళ బట్టలు పాతగిల్లిపోలేదు. అంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది. అంటే వీళ్ళని పంపిస్తున్నాడంటే వాటిపైన మీ మనసు ఉండొద్దు, మీరు వాటిపైన ఆధారపడకూడదు. నేను శక్తి సార్, నేను అంతకంటే గొప్పనైనటువంటి శక్తిని నేను మీకు ఇచ్చి పంపిస్తున్నాను. అంతనైనటువంటి గొప్ప శక్తిని నేను మీకు ఇచ్చి పంపిస్తూ ఉంటే మీ మనసు మరలా ఈ యొక్క అది అంటే లోక సంబంధమైన వాటిపైన లోనికి వెళ్ళిపోయింది అనుకో, మీరు ఏమనుకుంటారు? నేను బంగారాన్ని తీసుకుని వెళ్ళడం వల్లనే నా ఆకలి తీర్చబడింది, దేవుడు నా ఆకలి తీర్చలేదు, దేవుని యొక్క పని చేసి కూడా వృధానే అన్నటువంటి మనసు వాళ్ళలో ఎక్కడ వస్తుందేమో అనేసి దేవుడు ముందుగానే చక్కగా ఇన్స్ట్రక్షన్ చెప్పేసి మీరు అవన్నీ ఏం తీసుకొని పోవద్దు. ఇంకా కింద చెప్పాడు, జాలనైనా రెండు అంగీలనైనా చెప్పులనైనా చేతికర్రను సిద్ధపరచుకొనకుడి. మంచి వాళ్ళు అంటే మిమ్మల్ని అంగీకరించే వాళ్ళు అయితే మీ సమాధానము ఖచ్చితంగా వాళ్ళకి తోడుగా ఉంటుంది. అంటే మీరు దీవించారు. సో కాబట్టి మీరు ఎవరు? దేవుని యొక్క సేవకులు. మీలో ఏముంది అంటే దేవుని యొక్క శక్తి ఉంది. దేవుని శక్తి ఉంది కాబట్టి మీరు ఎవరినైతే దీవిస్తారో నేను ఖచ్చితంగా వాళ్ళని దీవిస్తాను. మీరు ఎవరికైతే సమాధానం కలుగును అంటారో ఖచ్చితంగా ఆ సమాధానం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అంటే ఆ సమాధానం ఆ కుటుంబం మీదకి వస్తుంది అనేటువంటి ఒక గొప్ప పవర్ని దేవుడు వీళ్ళకి ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది.
ఇంకోటి కింద చెప్పాడు, యోగ్యమైన సమాధానం మీకు ఎవడైనా మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటిని నా పట్టణం విడిచిపోయినప్పుడు, ఇక్కడ ఏంటి కొంతమంది ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని చేర్చుకోలేదనుకో, ఇది కూడా చెప్పాడు. అందరూ చేర్చుకునే వాళ్ళే ఉంటారు కదా, ఎవరైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే మీరు ఏం చేయాలి? మీ పాదాలకు ఉన్నటువంటి ధూళి అక్కడ దులిపి వేస్తే ఆ యొక్క ధూళి ఎప్పుడు సాక్ష్యం చెప్తుంది అని అంటే, ఎప్పుడు సాక్ష్యం చెప్తుంది అంటే క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట ఆ కుటుంబం కూడా నిలబడాల్సినటువంటి, ఏ కుటుంబంలోనికైతే వీళ్ళు వెళ్ళారో, ఏ కుటుంబం అయితే వీళ్ళను అంగీకరించలేదో ఆ కుటుంబం కూడా ఏదో ఒక రోజు కుటుంబ సభ్యులందరూ కూడా మరణిస్తారు. మరణించిన తర్వాత వాళ్ళు కూడా దేవుని యొక్క న్యాయపీఠం పడాల్సినటువంటి ఆ రోజు వచ్చినప్పుడు అప్పుడు ఏంటంటే ఆ యొక్క పాదాలు, ఒకవేళ వాళ్ళు మాకు సువార్త ఎవరు చెప్పలేదు, మా దగ్గరికి సువార్త ఎవరు తీసుకురాలేదు, అందుకే మేము అంగీకరించలేదు ప్రభువా అని ఒకవేళ వాళ్ళు అబద్ధం ఆడినా అక్కడ ఉన్నటువంటి ఏ మీరు ఏం దులిపి వచ్చారు అంటే మీ యొక్క పాదాల ధూళి అక్కడ దులిపారు కనుక మీకున్నట్టే ఆ యొక్క పాదాల ధూళి ఆ యొక్క విమర్శ దినమున ఆ రోజు సాక్ష్యం చెప్పుతుంది. ఇంతకీ పాదాల ధూళి ఏంటిదంటే దేవుని యొక్క దూత, దేవుని యొక్క దేవుని దేవదూతల టాపిక్లో దేవదూతల టాపిక్ మీకు అర్థమైతే సమస్త సృష్టి అంటే ఏంటిదో మీకు అర్థమవుతుంది. దేవుడు ఎందుకు ఇక్కడ చక్కగా మెన్షన్ చేశారంటే దీనిలో ఉన్నటువంటి మీనింగ్ చాలా మందికి తెలియదు. పాదాల ధూళి సాక్ష్యం చెప్పడం ఏంటి అంటే పాదాల ధూళి మాట్లాడుతుందా, పాదాల ధూళి ఏమన్నా మనిషినా, లేకపోతే పాల పాదాల ధూళికి ఏమైనా శక్తి ఉందా, అదేమైనా దానికి ఏమైనా ప్రాణం ఉందా అనేటువంటి క్వశ్చన్స్ చాలా మందికి వస్తాయి. కాబట్టి ఎవరికైతే ఈ యొక్క వర్డ్ అర్థం కాలేదో, దేవదూతలు అంటే ఏంటో మీకు అర్థమైనప్పుడు మీరు ఏ వర్క్ చేయాలన్నా కూడా దేవునికి భయపడి జీవిస్తారు.